చైనా నక్కతోకను గట్టిగా తొక్కేసినట్టుంది. లేకపోతే వెయ్యి టన్నుల బంగారు ఖనిజం లభించడం అంటే మాటలా? చైనాలో మరో భారీ బంగారు గని బయటపడటం ఇప్పుడు అంతర్జాతీయంగా చర్చనీయాంశంగా మారింది. చైనా హునాన్ ప్రావిన్స్లోని పింగ్జియాంగ్ కౌంటీలో ఈ భారీ బంగారు గని ఉన్నట్టు హునాన్ ప్రావిన్స్ జియోలాజికల్ బ్యూరో ప్రకటించింది. ఇప్పటికే ప్రపంచంలో అతిపెద్ద గోల్డ్ సరఫరాదారుగా ఉన్న చైనాకు మరో జాక్పాట్ తగిలినట్లయింది. భూమి లోపల రెండు కిలోమీటర్ల లోతులో దీన్ని గుర్తించారు. డ్రిల్ చేసిన అనేక రాళ్లను పరిశీలిస్తే బంగారం ఆనవాళ్లు ఉన్నట్టు తేలింది. ఒకే చోట వెయ్యి టన్నులు ఉందని చెబుతున్నారు. పైగా ఈ బంగారం ప్యూర్ క్వాలిటీతో ఉంది అంటున్నారు. ఇది నిజమే అయి ఉండొచ్చు. ఎందుకంటే బంగారం మిగతా లోహాలతో కలవదు, విడిగానే ఉంటుంది. అది దాని ప్రత్యేక లక్షణం. అందువల్ల భూమిలో బంగారం దొరికితే అది ప్యూర్ గానే ఉంటుంది. ఈ బంగారం విలువ ఏడు లక్షల కోట్లుగా అంచనా వేశారు. ఇప్పటి వరకు అతిపెద్ద బంగారు గని రికార్డు సౌత్ ఆఫ్రికాలోని సౌత్ డీప్ మైన్ పేరు మీద ఉంది. ఈ గనిలో తొమ్మిది వందల ముప్పై టన్నుల బంగారు నిల్వలు ఉన్నాయి. చైనాలో గుర్తించిన మైన్ ఈ రికార్డును బద్దలు కొట్టింది. ఓ అంచనా ప్రకారం మూడు కిలోమీటర్ల పరిధిలో ఈ బంగారం ఉందట. ఏ దేశానికైనా బంగారం అతిపెద్ద శక్తిగా పరిగణిస్తారు. ఒక దేశం ఎంత బంగారం కలిగి ఉంటే అంత శక్తివంతంగా ఉంటుంది. ఇప్పటికే చైనా ప్రపంచంలోనే అతిపెద్ద బంగారం సరఫరాదారు. నిజంగా ఇక్కడ అంచనాలకు అనుగుణంగా బంగారం లభిస్తే ప్రపంచ గోల్డ్ మార్కెట్ను డ్రాగన్ కంట్రీ శాసించడం ఖాయమని మార్కెట్ నిపుణుల అంచనా. ఈ బంగారు గని ఆ దేశ ఆర్థిక వృద్ధిని పెంచుతుందని అందరూ భావిస్తున్నారు. చైనాలో కనిపించిన ఈ బంగారాన్ని ఎప్పటిలోగా వెలికి తీస్తారో చెప్పలేదు. అయితే ఇది అంత ఈజీగా అయ్యే పని మాత్రం కాదు. రెండు కిలోమీటర్ల లోతు నుంచి బంగారాన్ని పైకి తేవాలంటే సంవత్సరాల సమయం పడుతుంది. పైగా భారీ ఖర్చుతో కూడుకున్న పని అంటున్నారు.